హలో,
నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు గిరిజ అండి, నల్గొండ నుంచి కాల్ చేస్తున్నా.
అలాగే గిరిజ గారు, మనతో పాటు sridhar గారు ఉన్నారు, lawyer గారు, మాట్లాడండి.
Hello, good evening sir.
అమ్మా, గుడ్ ఈవినింగ్ అమ్మా.
అయితే నాది మ్యారేజ్ అయ్యి 12 ఇయర్స్ అయిందండి.
ఓకే అమ్మా.
కొన్ని కారణాల వల్ల ఇద్దరం సపరేట్ గా ఇంకా విడిపోయాం ఆల్మోస్ట్.
ఓకే.
అయితే వాళ్ళ ఫ్యామిలీకి మాకు రిలేషన్ ఉంది మామూలుగా, అత్త మావయ్య గారు, బావగారులు, అన్నయ్య గారు అందరితో మామూలుగా ఉన్నా. బట్ ఇంకా నాకు ఇంకో వేరే ఉద్దేశం లేదు. బట్ ఇప్పుడు ఏంటంటే ఒంటరిగా ఉంటున్నాను కదా అని ఒక అబ్బాయిని అడాప్ట్ చేసుకుందాం అనుకుంటున్నా.
ఓకే.
మాకైతే ఇద్దరికి సంతానం అయితే లేదు.
ఓకే.
సో ఆ బేబీని అడాప్ట్ చేసుకోవడం ఇప్పుడు చాలా రకాలుగా వెళ్తున్నాయి కదా, డబ్బులు ఇచ్చి కొనుక్కోవడాలు అవి ఊర్లో అయితే జరుగుతున్నాయి. బట్ నాకు ఇప్పటికీ గొడవలతో ఇవన్నీ ఉన్న రిస్కులతో అవసరం లేదు అని కోర్టు రూపంలో తీసుకోవాలి అనుకుంటున్నా. మొన్నే ఒక అనాథాశ్రమం నుంచి మాట్లాడుకుంటే డీడీ రూపంలో కొంత మనీని డిపాజిట్ చేయమని చెప్పారు.
ఓకే.
అది అంటే ఊహ తెలియని పిల్లల్ని అయితే బెటర్ కదా అని సంవత్సరం 2 సంవత్సరాలు అని పెట్టుకున్నాం. బట్ ఆ అనాథాశ్రమంలో వాళ్ళు చెప్పారంటే రేపు నీకు ఏమైనా అయితే కనుక నువ్వు మ్యారేజ్ చేసుకుని నీకు పిల్లలు పుడితే అని అన్నా చేసుకోమని అన్నా సరే, బట్ కొన్ని రకాల ప్రూఫ్స్ ఇవన్నీ అని అప్పుడే 3 నెలల నుంచి తిప్పుతున్నారు అనమాట. అంటే సింగిల్ పేరెంట్ కి ఇవ్వరాదు అలా ఇలా అని. సింగిల్ మగవాళ్ళకైతే అమ్మాయిలు ఇవ్వరాదు అనేసి అది తెలుసు. బట్ ఉమెన్ గా కూడా నాకు ఇంతలా ఎందుకు తిప్పుతున్నారని అర్థం అవ్వట్లేదు సార్.
లేదమ్మా, ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో మీరు అడాప్షన్ తీసుకోవాలనుకున్న నిర్ణయం చాలా మంచిది, సరే. కానీ మీరు ఇప్పుడు ఇద్దరు ఇంకా మీరు విడాకులు తీసుకోలేదు కాబట్టి.
అవును, ఇంకా సపరేట్ గా ఉండిపోతున్నా. ఇంకా నా అతను ఏం చేసుకున్నా ఏంటి అనేది నాకు ఇంకే అన్ని తలపోట్లు వద్దులే అని సింగిల్ గా మా అమ్మ వాళ్ళతో ఉంటున్నా. నేను సొంతంగా వడ్డీ వ్యాపారం అది చేసుకుంటున్నా. నా అంతట నా కాళ్ళ మీద ఇంకా ఇంకొకరి మీద డిపెండ్ అయితే లేదు.
అదేనమ్మా, ఇప్పుడు ఇందాక మేము మాట్లాడినట్టుగా మీరు ఇద్దరు మీ ఇద్దరి మధ్యలో సఖ్యత లేదు కదమ్మా.
సఖ్యత లేదు సార్. అంటే కుటుంబాలు మేనమామల సంబంధం సార్ మాది. నాకు అతను మావయ్య అవుతారు.
కానీ అడాప్షన్ మీరు ఏదైతే ఇందాక మీరు ఒక అనాథాశ్రమం అని చెప్పి అన్నారు కదా,
అవునండి అవునండి,
అక్కడ నుంచి తీసుకోవడం అనేది తప్పు.
Okay okay.
మీరు కావాలంటే కనుక గవర్నమెంట్ ఆఫీస్లో అప్లికేషన్ పెట్టుకోవాలి.
నేను ఈ రూపంలోనే వెళ్ళాను సార్. ఇళ్ళ దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటాం కదా, ఇలా మనీ ఇంత అని తీసేసుకుని ఉన్నాయి తెలిసినాయి. బట్ అలా వద్దు, నేను కోర్టులో అయ్యి కూడా చూసాను కదా అని కొంచెం ఇలా వెళ్తున్నా ఇప్పుడు.
Correct.
Already appeal చేసుకున్న lawyer ద్వారా కూడా డిటిఐ కట్టమన్నారు కదా అనేది అని చేసా. బట్ వాళ్ళు ఏమంటున్నారంటే ఇవ్వడానికి అబ్బాయిని మళ్ళీ కొంచెం రూల్స్ కింద మారుస్తున్నారు.
అవును, correct
వచ్చి మీ ఇంటికి చెక్ చేస్తాము, మీకు సొంతంగా ఇంకా పెళ్లి చేసుకోరు అని వైవాహిక సంబంధంలో ఇంకా మీకు పిల్లలు పుట్టరని ఏంటేంటో చెప్తున్నా, నాకే అర్థం అవ్వట్లేదు.
correct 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 correct
నా ఏజ్ వచ్చేసి 42 సార్.
కరెక్ట్ అమ్మా, కరెక్ట్. అవి వాళ్ళు చెప్పే రూల్స్ అన్నీ కూడా వాస్తవం. అది గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అయి ఉంటే కనుక వాస్తవం అది.
అదే నాకేమీ ప్రాబ్లం లేదు, తీసుకోండి, చెక్ చేసుకోండి. మా అమ్మ ఒకతే ఉంటారు, నాకు డాడీ నాన్నగారు కాలం చేశారు.
ఓకే,
ఇంకా ఇలా ఒంటరిగా ఉంటున్నాం కదా, ఎలాగో ప్రాపర్టీ అది ఉంది కదా అనేసి ఇలా అబ్బాయి అయితే రేపు అన్న రోజు నాన్న టైప్ లో తీసుకుందాము అన్నట్టు అనుకుంటున్నా.
సరే అమ్మా. అది ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో గవర్నమెంట్ వాళ్ళు చెప్పిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా వాస్తవం అది. ఎందుకంటే మీరు మళ్ళీ ఫ్యూచర్లో మీకు పిల్లలు వస్తే కనుక ఈ వీళ్ళని నెగ్లెక్ట్ చేస్తారని ఒక ఉద్దేశంతో వాళ్ళ రూల్స్ అడుగుతారు వాళ్ళు.
Okay sir. Okay Girija గారు, thanks.